నీతో చాలా రోజులు గో విషయం చెప్పాలనుకుంటున్నాను అసలు కానీ అది ఎలా చెప్పాలో తెలియట్లేదు అందుకే అంతా లెటర్లు రాశాను అసలు డబ్బులుంటే బంగారు రేఖ మీద అక్షరాలకు బదులు ముచ్చాలతో రాసి ఉండేవాడిని కానీ ఏం చేస్తాం పేదరికం లవ్ లెటర్ రాయడానికి లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని పేదరికం ఒక మాటలో చెప్పాలంటే ఈ లెటర్ నా లివర్ లివర్ అనేది లివర్ కన్నా సున్నితమైంది గుండెకైనా ఆపరేషన్ చేయొచ్చేమో కానీ లివర్కి ఏమైనా జరిగితే ఏం చేయలేం ఏం చేయలేం అంజలి అందుకే దీన్ని లివర్ అన్నాను దీన్ని ఎలాగైనా సరే प्रिये ऊर के ले ले। चॉकलेट आई चाको ऐसी सिग्ी से నిన్ను చూడగానే నా మనసులో పొంగింది ప్రేమ అలా అందుకే తిరుగుతున్నాను నీ వెనక కుక్కల నువ్వు కాదంటే విస్కి తాగుతాను దేవదాసులా అవునంటే ఇద్దరం కలిసి తాగుతాము లేని జీవితం ఉప్మా నేను పెసరట్టు దాని తిన్నం నా వల్ల కాదు నీ మీదొట్టు ఈ ఉత్తరం నచ్చకపోతే తిట్టు కొట్టు అంతేగాని మాట్లాడడం మానేస్తే ఉరేసుకోవడానికి చూసుకుంటూ చెట్టు ఈ కవిత రాసిన రేనాల్స్ బాల్ పాయింట్ టెన్ తోనే ఆయన నింపాను అందులో ఉన్నది ఇంకా కాదు ప్రియా నన్ను కలిపే ప్రేమ లింక్ ఇంత పోయితే రాసిన తర్వాత ఈ ఉత్తరం డైరెక్ట్ గా నీకు ఇవ్వాలంటే నాకు సిగ్గేస్తుంది బాబు అందుకే అంజలికి అంజలికి ఎందుకు ఇచ్చానంటే ఈ కాలేజ్ మొత్తం మీద బాడీ ఎదిగిన చాక్లెట్ ఇస్తే చాలు చైనా వాళ్ళ మీద నుంచి కూడా దూకేస్తుంది సో ఈ ఉత్తరం తీసుకోగానే దానికి చాక్లెట్ ఇవ్వడం మర్చిపోకే ఈరోజు గురువారం సాయంత్రం ఐదింటికి అమ్మ చెల్లి సాయిబాబా గుడికి వెళ్తారు నేను మాత్రం నీ కోసం గుమ్మం బయట దిష్టి కుమ్మడికాయలా వెయిట్ చేస్తూ ఉంటాను వస్తావు కదా నీ కోసం ఐదారు వేల కళ్ళతో ఎదురు చూస్తూ సవ లక్ష ముద్దులతో నీ అమర ప్రేమికుడు రిషి సరదాగా కాఫీ అడిగితే ఎంత పెద్ద హోటల్ తీసుకొచ్చారు చాలా థ్యాంక్స్ రా నువ్వు అంటే ఆవేశ పడగరా బిల్లు మీకు కానీ ఆర్డర్ సార్ కాఫీ ఉందా హాట్ కాఫీనా సార్ కోల్డ్ కాఫీనా సార్ హాట్ అంతా కోల్డ్ అంతా హాట్ థర్టీ ఫైవ్ సార్ కోల్డ్ ఎయిటీ సార్ కోల్డ్ వద్దులే బాబు రెండు హాట్ కాఫీ ఐదు కప్పులు రెండు కాఫీ ఐదు కప్పులు రావు సార్ నాలుగు కప్పులు గ్లాస్ తీసిరా ఓకే సార్ ఎలా వచ్చా టచ్ ఇక్కడ టచ్ లిస్ట్ ఎవరు ఇవ్వాలి రా నువ్వు ఇవ్వాలి నువ్వు పుచ్చుకోవాలి పన్నెండు ఒరే వెనకాల అమ్మాయి బలి ఉందరా ఇక్కడ రా రే గమ్మున్ తాగండ్రా చల్లారిపోతే కోల్డ్ కాఫీ నాలుగు రూపాయలు వేస్తాడు రే సాయంత్రం ఐదింటికి హరిహర కలబం లో ఫ్రెండ్ సినిమాలు వేస్తున్నారంట ఫుల్ సీల్ అంటరా అయితే వెళ్దాం రా సారీ రా నేను ఐదింటికి అమ్మాయికి అపాయింట్మెంట్ ఇచ్చాను ఇంకా ఐదు అవ్వలేదురా ఫోన్ చేసి వస్తా ఎక్స్క్యూజ్ మీ గెట్ మీ డబల్ త్రీ ఫైవ్ జీరో ఫైవ్ హలో అంజలి కొంచెం పిల్లమ్మా చిరంజీవి మాట్లాడుతున్నా అంటే అల్లు అల్లురామలింగ అల్లుడు అల్లు అరవింద్ బావ మార్తె నువ్వు ఫోన్ ఎవరో పవన్ కళ్యాణ్ అమ్మా హలో నేను రిషి మాట్లాడుతున్నా ఏంటి కాలేజ్ అయిపోయిందా బోన్ చేసావా వెరీ గుడ్ అవును ఏంటి లెటర్ తీకిచ్చా ఎండ్లో ఎక్కువ తిరగకుండా పడుకోమా ఎక్స్క్యూజ్ మీ ఎస్ నేను మాట్లాడాలి డెఫినెట్లీ నేను ఫోన్ పెట్టేసిన తర్వాత మీ నెంబర్ చెప్తే వాళ్ళు కల్పిస్తారు నేను ఆ నెంబర్కే మాట్లాడాలి మీరు అంజలి ఫాదర్ ప్లీజ్ హలో నాన్న నేను రా ఏం లేదమ్మా నేను రావడం కొంచెం లేట్ అవుతుంది మమ్మీని నాకు కోసం వెయిట్ చేయదని చెప్పు బాయ్ అంజలి మీ అమ్మాయి సార్ చెప్పాను కదా నేను అంజలి క్లాస్మేట్ అండి మీ అమ్మాయి చాలా అందంగా ఉంటుందండి అసలు మీ పోలీసులే రాలేదండి పొరపాట్ల నిజం చెప్ాను మీటింగ్ సార్ ఎక్కడికెళ్ళవరా పాప ఈ అమ్మాయి నీ కోసం గంట సేపటి నుంచి వెయిట్ చేస్తుంది కూర్చోమ్మా మీరు అదేంట్రా తను కూడా మీ కాలేజీలోనే చదువుతోందంటగా అదే ఎక్కడో చూసినట్టుంది బాగా తెలుసని చెప్పింది నేను తెలుసు నీకు కూడా తెలుసని చెప్పింది అమ్మా మీరు ఇంకా గుడికి వెళ్ళదా నువ్వేం టెన్షన్ పడక్కర్లేదు మేము వెళ్తాంలే గుడికి వెళ్ళొస్తాం అమ్మా అలాగే బాయ్ అంజలి బాయ్ తనకేవో డౌట్స్ ఉన్నాయంట క్లారిఫై చేయి నువ్వేంటి ఏదో భోజనాలు కూర్చుని నడిచట్లేవు ఏ ఏమైనా పనుందా ఇంకా సేపట్లో ఫ్రీ వస్తుంది రాదు యా దానికి బాడీ ఎదిగింది కానీ బ్రెయిన్ ఎదగలేదు కాబట్టి ఈ డైలాగ్ ఎక్కడో ఎన్నట్టుంది విన్నట్టు కాదు రాసినట్టుంటుంది నువ్వు లెటర్ చదివావా చదివాను వేరే వాళ్ళకి రాసే ఉత్తరాలు చదవడం మానేస్ కాదా నీకు తెలియదా వేరే వాళ్ళకి రాసే ఉత్తరాలు నా గురించి రైట్ మానేస్ కాదా నీకు తెలియదా నువ్వు ముందు లెటర్ ఇది ఎక్కడి వాళ్ళు నాకు బాగా తెలుసు